దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అని యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము మన ఆత్మీయ జీవితానికి, ఆత్మీయ జీవితంలో బలపడటానికి మూడు మార్గాలు ఉన్నవి. అవి పాటించండి. అవి లేఖన ప్రకారం మనం చదివి మనము ముందుకెళదాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో అనేక మంది కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోకుండా లోకానుసారంగా అనేక మంది విశాల మార్గాన ప్రవేశించటానికే ఇష్టపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, లేఖన ప్రకారం మనం చూసి ఆత్మీయతలో బలపడటానికి ఈ మూడు సూత్రాలు మనం పాటించి ఆత్మీయ జీవితంలో బలపడి యేసుతో నడుద్దాం. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము మూడు ఐదు వచనాలు మనం చూసినట్లయితే, ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలో జీవాత్మను రప్పించెదను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదవబడిన లేఖన భాగంలోని విషయాన్ని మనం గమనించినట్లయితే, యెహెజ్కేలు గ్రంథకర్త యెహోవా దేవుడు ఎముకల లోయలోకి తీసుకెళ్లి తాను నడిపించినప్పుడు యెహోవా దేవుడే యెహెజ్కేలుతో, ఈ ఎముకలు బ్రతుకగలవా అంటే అది నీకే తెలియను ప్రభువా అని అంటాడు. ఆయన అంటాడు, వాళ్ళు బ్రతుకు నిమిత్తము జీవాత్మను రప్పించదను అంటున్నాడు. బ్రతకడానికి జీవాత్మ రప్పించాలి అంటే ఇక్కడ మనం చూసిన విధానాన్ని బట్టి ఎండిన ఎముకలు అంటే రక్షణ లేని, ప్రార్థన లేని, వాక్యము లేని బిడ్డలుగా ఈ లోకాన్ని సూచిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలను కూడా ఎండిన ఎముకలు సూచిస్తున్నాయి. కాబట్టి ఎంతోమంది ప్రభు అయిన వాక్యము లేక, రక్షణ లేక, అలాగే ప్రార్థన లేక ఎంతోమంది ఎండిపోయిన వారిలాగానే బ్రతుకుతున్నారు. బ్రతికి ఉన్నారు కానీ వారి చచ్చిన ఎముకలతో సమానం. ఎముకలకి ఏ ప్రాణము, ఏ జీవాత్మ, ఏ చలనము ఉండదు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా అలాగనే ఉన్నారు అని దేవుడు లేఖనం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు కూడా అనేక మంది ఇరుకు మార్గము నాది అంటున్నాడు ప్రభు, కానీ విశాల మార్గాన్నే వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు అనేక మంది. వారందరిలో ప్రార్థనకు పోతూనే ఉన్నారు, చందాలు ఇస్తూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. కానీ ఆత్మీయమైన జీవితము జీవాత్మ వాళ్ళలో లేరు, జీవాత్మ వారిలో లేదు. వారు ఎండిపోయిన ఎముకలలాగానే ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి విషయంలోనూ మనం జాగ్రత్తగా వాక్యాన్ని గమనించి వాక్యానుసారంగా నడుచుకుంటే జీవాత్మ గల దేవుడు మన హృదయంలో నింపుకోవడానికి పరిపూర్ణమైన విశ్వాసముతో మనము ఆయన్ని ఆహ్వానించాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయనకు చెప్పెను. దేవునికి మహిమ కలుగునగాక. ఎండిపోయిన మనము క్రీస్తు నుండి, క్రీస్తు మీద మనము మృతులమైన మనము, అంటే అంధకార సంబంధమైన అధికారంలో ఉన్న మనము వెలుగు సంబంధులుగా తీర్చిదిద్దుతున్నాడు. తన రక్తముతో మన పాపాలన్నింటినీ కడిగివేసి అంధకార సంబంధమైన జీవితం నుండి, చీకటి నుండి వెలుగులోకి మనకి మనల్ని రప్పించాడు. అంటే ఎండిపోయిన ఎముకలుగా ఉన్న మనము ఒక మనిషిగా, జీవాత్మగా, జీవాన్ని ఊది మనల్ని మనిషిగా చేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయతకు ఆత్మీయలో బలపడాలంటే మనం మూడు మార్గాలు మనకు ముందున్నవి. అవి మూడు మార్గాలు మనం పాటించినట్లయితే తప్పనిసరిగా దేవుని యందు మనము ఆత్మీయతలో బలపడిపోతాం. చూడండి, మొదటిగా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము.
మరి కొన్ని రాతి నేలన పడి మొలిచి చెమ్మ లేనందున ఎండిపోయెను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే చెమ్మ లేనందువల్ల అంటే మన హృదయంలో వాక్యము అనే నీరు లేనందువల్ల మనము ఎండిపోతున్నాం, ఆత్మీయతలో ఎండిపోతున్నాం. శరీరముగా మనుషులుగా ఉంటే ఉండవచ్చు, కానీ ఆత్మీయతలో మనం ఎండిపోతున్నాం చెమ్మ లేనందువల్ల. అంటే వాక్యము మన హృదయంలో లేనందువల్ల. వాక్యము హృదయంలో ఉండాలి. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించి వినుట వలన విశ్వాసము కలుగును అని లేఖనాలు మనకి పొందుపరుస్తున్నాయి. కాబట్టి ముందు మనం వినాలి, వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా నడుచుకుంటూ, వాక్యానుసారంగా మన హృదయాన్ని పదిలపరుచుకుంటూ, మన తప్పులన్నింటినీ గ్రహించి వాటిని దూరం చేసి ఆత్మీయతలో బలపడాలి. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యముతోనే నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపన్నుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, వాక్యమై ఉన్న యేసుని మన ఆత్మీయ జీవితంలోకి అనుకరించుకోవాలి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడయ్యుండెను అని మనకు లేఖనాలు తెలియపరుస్తున్నాయి. కాబట్టి ముందుగా మన ఆత్మీయలో బలపడాలంటే వాక్యాన్ని వినాలి, విన్న వాక్యాన్ని గ్రహించాలి. ఆ వాక్యానుసారంగా మనము పరిపూర్ణంగా ఆత్మీయతలో ఎదగాలి. ఇక రెండవదిగా చూస్తే ప్రార్థనలో మనం ఎదిగినట్లుగా కనపడాలి. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనము, సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. దేవునికి మహిమ కలుగునగాక. వేరు లేనందున అంటే ప్రార్థనా జీవితము మనలో లేనందున. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వేరు అంటే ప్రార్థనే బలమైన మన జీవితానికి వేరు. ప్రార్థనే క్రూకటి వేరుతో మనం ప్రార్థన ద్వారా దేవుని దగ్గర నుంచి మనం ఆత్మీయతను పొందుతాము. దేవుని దగ్గర నుంచి అనేకమైన ఈవులు పొందుతాము. కాబట్టి వేరు మనలో ఏరు పారాలి. లోపలికి ఏరు ఎంత లోపలికి వెళుతుందో నీరు అంత చెట్టు లాక్కుంటుంది. అలా లేనప్పుడు చెట్టు ఎండిపోతుంది. మనం కూడా మన ఆత్మీయత జీవితంలో ప్రార్థన అనే వేరు లేకపోతే మనం ఎండిపోయిన చెట్టు కింద లెక్కే, ఎండిపోయిన ఎముకల కింద లెక్కే. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయమైన జీవితంలో కూకటి వేరు ఉండాలి. ప్రార్థన అనే కూకటి వేరు ఉండాలి. ఆ వేరు ద్వారానే మనము దేవునికి మనకి ప్రార్థన ద్వారా అనుసంధానమయ్యి దేవునికి మనకి దగ్గర చేర్చి మన ఆత్మీయతలో బలపడటానికి దోహదపడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన వల్ల ఎంతోమంది బలపడి ఉన్నారు. మోషే ప్రార్థన చేసి బలవంతుడయ్యాడు. దానియేలు ప్రార్థన చేసి బలవంతుడయ్యాడు. యెహోషువ ప్రార్థన చేసి బలవంతుడయ్యారు. అనేక మంది ప్రార్థనా వేరుతోటి దేవునిలో ఆత్మీయత సంప సంపాదించుకున్నట్లుగా లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి. కాబట్టి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనములో, భక్తిహీనత వలన ఎవడను స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదిల్చబడదు. దేవునికి మహిమ కలుగునగాక. భక్తిహీనతలు అంటే ఎంతమంది ఈ లోకంలో తిరుగుతున్నారో, ఎంతమంది లోకానుసారంగా బ్రతుకుతూ భక్తి జీవితాన్ని గడుపుతూ గడుపుతున్నామని నమ్ముతూ వారు దేవుని యందు అనుకుంటున్నారే గాని స్థిరముగా నిలబడలేరు. కానీ నీతిమంతుడు వేరు కదిల్చబడదట. నీతిమంతుడు ప్రార్థనాపరమైన కూకటి వేరును, బలమైన కూకటి వేరుంటే చెట్టు పెగల్చబడదు. అలాగే లోపల నుండి నీరు తీసుకొని ఆ చెట్టు ఇంకా ఫలభరితమైన జీవితాన్ని, ఆత్మీయమైన జీవితాన్ని మనకి కనపరుస్తుంది. మనం చేసే ప్రతి ప్రార్థన దేవునికి మనకి అనుసంధాన్ని పెంచుతుంది. తద్వారా మనలో ఆత్మీయతకు బలాన్ని చేకూరుస్తుంది. ఇకపోతే మూడవదిగా మనము రక్షణ మార్గములో ఎదగాలి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనము, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అనే లేఖనాలు మనకు పొందుపరుస్తున్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఎవరైతే నా పాపాలు నిమిత్తము నన్ను బ్రతుకు బ్రతుకు నిమిత్తము ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మానవ రూపాన్ని ధరించుకొని తను బిడ్డలమైన మనల్ని రక్షించటానికి మన పాపాన్ని తాను భుజాన్ని వేసుకొని తాను మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి తాను మన కోసం పరలోకములో స్థలాన్ని చూడటానికి వెళ్ళి మరలా మనల్ని తీసుకెళ్ళటానికి వస్తున్నాడు. అంటే మన పాపాలన్నిటి తన రక్తంతో ప్రక్షాళన చేసి అంధకార జీవితం నుండి వెలుగులోకి తెచ్చిన మనము ఆయన నమ్మాలి, బాప్తిసం తీసుకోవాలి, ఆయన దేవుడిని నమ్మాలి. అనేక మంది దగ్గర నిజమైన దేవుడు ఆయనే నన్ను రక్షించగల దేవుడని మనమందరం ఒప్పుకోవాలి, విశ్వసించాలి, నమ్మి బాప్తిసం పొంది రక్షణ మార్గంలోకి రావాలి. అనేక మంది ఈ లోకంలో ప్రార్థనకు వెళ్తున్నారు, అలాగే చందాలు ఇస్తున్నారు, అలాగే చక్కగా పాటలు పాడుతున్నారు, కానీ రక్షణ విషయంలో ఎదగటం లేదు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, రక్షణే ముఖ్యము. తాను చనిపోయి సమాధి చేయబడి మరలా మూడో దినమున లేచినది మనల్ని తన సంఘములో చేర్చుకొని తాను మనల్ని రక్షించడానికే. ఆ రక్షణ లేకపోతే మనం చేసినంతా కూడా వేస్ట్. ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో బలపడాలంటే చివరిగా రక్షణ మార్గమే ముఖ్యం. మొదటిగా వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. రెండవదిగా ప్రార్థన, ప్రార్థనా బలముతో మనము దేవునిలో ఆత్మీయతగా ఎలగా ఎదగాలి. మూడవదిగా తాను రక్షణ తీసుకొని రక్షణ పాత్ర ఎత్తుకొని మన బ్రతుకు దినములన్నీ కూడా దేవుని చెంత దేవునితో మనం నడిచేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఇప్పుడు ఆత్మీయ జీవితంలో ఎదగటం లేదు, వాక్యాన్ని వినటం లేదు, కొంతమంది ప్రార్థన చేయటం లేదు, కొంతమంది కొంతమంది రక్షణ తీసుకోవటం లేదు. కానీ దైవజనులు విశ్వాసులందరూ కూడా అనేక మంది ప్రార్థనకు వస్తున్నారు, వాక్యం వింటున్నారు, పాటలు పాడుతున్నారు, చందాలు ఇస్తున్నారు. కానీ ఈ మూడిట్లో మాత్రం ఆత్మీయతలో ఎదగలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా ఈ మూడిటిలో ఎదగాలి. ఎదిగితే ఆత్మీయ జీవితంలో ఎదిగి ప్రభువు చెంతకి మనం చేరగలం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.